Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువటి రీతిగా ఆయన పాద సముఖంలో నివసించేటువంటి గొప్ప ధన్యత మనందరికీ అనుగ్రహించారు. అందును బట్టి ఆయన విలువైన పరిశుద్ధ నామమునకు ఘనత, మహిమ, సమస్త ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ కూడా యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నా. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభక్షులు కండి వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. ఉన్న బైబిల్స్ దగ్గరలో తెరచి చూడండి, లేని పక్షాన చదివే మాట వినండి, గ్రహించి వాక్యదానంలో పాలుభక్షులు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. మహాగణుడును మహోన్నతుడైన మా ప్రియ పరలోక తండ్రి, స్తోత్రాలు. తిరిగి నూతన ఉదయకాలం వేకుని మరలా రీతిగా నీ పాద సముఖం నివసించే ధన్యత, యోగ్యత మాకు ఇచ్చారు. మీకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడలు నైనా నీ మాట వీక్షిస్తుంటుండగా ఫలభరితంగా మార్చండి, నూరు వందలు ఫలింపచేయండి. యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లలు, చదవనటువంటి మాట మనందరికీ చాలా బాగా సుపరిచితమైన. ఎన్నో సార్లు ఆ ఈ మాట గురించి ధ్యానం విన్నాం. ఎందుకంటే ప్రతి క్రైస్తవ విశ్వాసిలో, క్రీస్తుకు చెందిన బిడలవ అనబడిన వారిలో సహనము అనేది చాలా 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 ప్రాముఖ్యమైనటువంటి విషయం. అందుకే ఫిలిప్పీ సంఘానికి పౌలు మరీ మరీ నొక్కి చెప్పిన మాట ఏంటంటే, మీ సహనం ఉంది, ఆ సహనాన్ని అందరికీ తెలిసేలాగా ప్రయత్నం చేయండి. మృదుత్వము లేక సాత్వికము లేక సహనము అనేవి బైబిల్ గ్రంథంలో తరచుగా కలిసే పేర్కొనబడ్డాయి, విడివిడిగా పేర్కొనబడ్డాయి. వీళ్ళ మృదుత్వం అనే పదానికి బైబిల్లో గల సమరూప చిత్రాలలో ప్రాముఖ్యమైనవి రెండు ఉన్నాయి. ఒక గొర్రెల కాపరి తల్లి గొర్రెతో పాటు దాని గొర్రె పిల్లలను మెల్లగా నడిపించడం. మరొకటి ఏంటంటే ఒక తల్లి తన సొంత బిడ్డను స్తన్యమిచ్చి గారవించడం. మనము యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించాలి అని నిర్ణయించుకున్నప్పుడు ఆయన మనలను సాత్వికం అను బడిలో చేర్చుకుంటాడు.
గమనించాలి.
గమనించాలి.
ఆయన అయితే ఆ సాత్వికమైన బడిలో పాఠ్య పుస్తకాలు లేక టెక్స్ట్ బుక్స్ లేక ఆల్ ఇన్ వన్స్ గైడ్ ఇలాంటివి ఆయన ఏమాత్రం కూడా ఉపయోగించడం, నేర్పించడం అందులో నుంచి.
అయితే లో ఇలాంటివి అందులో
మరి ఎలాగండి అంటే ఆయనే ఒక ఆదర్శమైన రీతిలో మన ఎదుట నిలిచి, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడు కనుక నా ఎదుకు వచ్చి చెప్పాలి చెప్పాలి నేర్చుకోండి అని మనల్ని ఏం చేస్తున్నాడంటే పిలుస్తున్నాడు, ఆహ్వానిస్తూ ఉంటున్నాడు. పిల్లల పాత నిబంధన కాలంలో ఆదికాండం మనం గమనించినప్పుడు నీటి బావుల విషయంలో జగడం వచ్చింది.
కాలంలో బాబులో
ఇస్సాకు ఆ జగడం విషయంలో చాలా సహనంతో కనపరిచి సాత్వికానికి మరొక మంచి ఉదాహరణ చూపించాడు.
సాత్వికానికి
ఇక జగడము లేనంత వరకు కూడా వారు చెప్పిన దానిని అతడు ఒప్పుకుంటూ వచ్చాడు. ఏమండి, మృదుత్వము హక్కుల కొరకు పోరాడదండి. గమనించాలి ఉదయకాల సమయంలో. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఉపదేశించిన మాట ఏంటంటే, నీ వస్త్రం ఎవరైనా సరే తీసుకుంటే వానికి నీ పైబట్ట కూడా ఇచ్చే.
కూడా
అదే సహ సహనము, అదే మృదుత్వము, లేక అదే సాత్వికం అని చెప్పి ప్రభు చెప్పాడు. పిల్లల, సాత్వికమైనటువంటి ఆత్మ లేకుండా ఇతరుల పొరపాట్ల విషయంలో మనము సహనము కలిగి ఉండలేము. అపోస్తలుడైనటువంటి పౌలు భక్తులు చెప్పిన మాట ఏంటంటే, గలతీయులో ఉన్నటువంటి క్రైస్తవులను ఏమండి హెచ్చరించిన మాట ఏంటంటే, సహోదరులరా, ఒకడు మీలో ఏ ఏ తప్పిదములైన చిక్కుకుంటే ఆత్మ సంబంధం మీరు ప్రతివాడు సాత్విక మనస్సుతో అట్టి వానిని ఏం చేయాలంట, మంచి దారికి తీసుకురండి.
ఏమండి మీలో ఏ వాడు
ఎంత గొప్ప మాట కదా. దావీదు తన పాపాలను అధిక మూల్యము చెల్లించాల్సి వచ్చాడు. ఏమండి, కొన్ని శతాబ్దాల అనంతరం కూడా మత్తయి ఇంకను బత్షెబాను ఉరియా భార్య అని పిలవాలని కోరుకున్నా కూడా దేవుని ఐదార్యము దావీదు భార్యలో ఆ బత్షెబాకు సొలొమోను, బత్షెబానే సొలొమోనుకు తల్లిగా ఎంపిక చేయడంలో కనపడతాం.
భార్య అని పిలవాలని లో అనే తల్లిగా
యేసుక్రీస్తు ప్రభు వారు నలిగిన రెల్లు విరవడండి, మకమకలాడుచున్న అవిసెనారను ఆర్పడాయన. గమనించాలి. ఉదయకాల సమయంలో నీ సహనము ఎంతమందికి తెలుసు?
సమయంలో
నీలో ఉన్న మృదుత్వము ఎంతమంది కనిపెడతా ఉన్నారు?
ఉన్నారు.
నీ సాత్వికము ఎంతమందిని మంచి మార్గంలోనికి నడిపిస్తుంది? ఏమండి, నాయకత్వ బాధ్యతలు అంటే ఆ బాధ్యతలు తీసుకున్న వారికి లేక అప్పగించినప్పుడట అటువంటి వ్యక్తికి సాత్వికత తప్పనిసరిగా ఉండాలట.
ఏమండి నాయకత్వం అండి బాధ్యత లేక ఉండాలి తెలుసా?
ఎందుకంటే తెలుసా, తమకున్న అధికారము మరి శక్తితో వ్యతిరేకించే వారిని అణచివేయాలనే శోధన ఎల్లప్పుడూ కూడా ఉంటుంది.
లో
అందులో ఆడు నాకు ఎదురు చెప్పేదేంటి, వాడు మాట నేను వినేదేంటి, వాడిని ఏదేమైనా అణిచేయాలనే ఆలోచన ఉంటుంది. కానీ మోషే ఒక గొప్ప నాయకుడిగా ఏమండి మాథ్యూ హెన్రీ అనేటువంటి ఒక ఆయన వివరించిన మాట ఏంటంటే, బంగారు దూడ విషయంలో దేవుని గౌరవానికి భంగం కలిగినప్పుడు మోషే సింహం వలె ప్రతిస్పందించాడు.
కానీ ఆయన గౌరవానికి భంగం కలిగిన
దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమండి, అహరోను మిర్యాములు తనపై అసూయతో సణిగినప్పుడు తన సొంత గౌరవమునకు భంగం భంగం వాటిల్లింది.
ఎంతో గౌరవముకు వాటిని
అయినా కూడా మోషే ఒక గొర్రె పిల్ల వలె సాధువుగా ఉన్నాడు.
వలె
గమనించాలి.
గమనించాలి.
ఏమండి, పాపుల స్నేహితుడిగా పిలువబడినటువంటి మన ప్రభు మహిమ గలవాడు, దీనుడైన, శక్తిమంతుడైన.
ప్రభు
గమనించాలి. ఉదయకాల సమయంలో అద్భుతమైనటువంటి ఆయన సన్నిధిలో కృతజ్ఞతలు చెల్లించాల్సిన అవసరం చాలా ఉంది. ఆయన శక్తి, ఆయన దయ ఎవరి మీదైతే మిళితమై ఉంటాయో ఏమండి, వారిని స్నేహితులుగా చేసుకుంటాడు.
ఉంటాయో ఏమండి
పాపులకు స్నేహితుని పిలువబడ్డాడు ఆయన. కారణం ఏంటో తెలుసా?
కారణం ఆయన
ఆయనకున్న సహనము, ఆ సాత్వికం, ఆ మృదుత్వము ఆయన ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచింది. నేడు ఏమండి, మనం గమనించినప్పుడు ఆ సింహాసనం విడిచిపెట్టి మన కొరకు వచ్చాడు.
నేడు
కానీ భూమి మీద ఉన్నటువంటి ముప్పై మూడున్నర సంవత్సరాలలో ఏమంటే సాత్వికం కలిగి జీవించాడు.
కానీ
కనుక మరలా ఏ సింహాసనం మీద విడిచిపెట్టి వచ్చాడో మరలా అదే సింహాసనం మీద ఆసీనుడే ఉన్నాడు, మరలా రాబోతున్నాడు.
మరలా
కనుక ఆయన వచ్చే ముందు ఆయన కోరుకునే విషయం ఏంటంటే, ఆయన బిడ్డలో ఉన్న మనందరినీ అన్నాడు, మీ సహనము సకల జనులకు తెలియాలా.
కనుక ఆయన అన్నాడు,
ఆయన సమీపంలో వచ్చేస్తున్నాడు. ఆయన ఎవరైతే సహనశీలులుగా ఉంటారో ఉంటారో వారిని ఆయన ఎంపిక చేసుకున్నాడు.
ఆయన ఉంటారో వారిని
కనుక ఆ సహనము లేక మృదుత్వం అనేది కోల్పోయావేమో దేవుడు హెచ్చరిస్తున్నాడు వాక్యం ద్వారా.
ఏమేమో
మరలా తిరిగి ఆ సహనపు వాటిని రుద్దాం, ఓర్పుతో ముందు కొనసాగుదాం.
తిరిగి సాగుదాం.
అనేక మందిని ప్రేమిస్తూ ప్రేమిస్తూ ఆ ప్రేమతో ప్రభు దగ్గరికి వాళ్ళని అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు దయచేయును గాక. తలలోంచి కళ్ళు మూసుకున్నట్టు ప్రార్థన. మహోన్నతుడ, మీకు వందనాలు. తిరిగి నూతన ఉదయకాలం శ్రేష్టమైన మాట విన్నాము.
ఉదయకాలం
విన్న ప్రతి మాట విలువైనది, శ్రేష్టమైనది. ఆ మాట మా హృదయంలో దాచిపెట్టుకుని వాక్యానుసారంగా మేము గడపగలిగే కృప దయచేయండి. మాలో సహనము, ఓర్పు, మృదుత్వం, సాత్వికం సమస్తం దయచేయండి. ఈ మాటలు వింటున్న బిడ్డలందరినీ దీవించి ఫలభరితంగా మార్చి ఈ కార్యక్రమం మీరే ఈ నామ మహిమార్థమై జరిగించి ముందుకు నడిపిస్తూ ఘనత మహిమ ప్రభావం మీరు పొందాలని యేసయ్య ఉన్నతమైన నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.